యేసునామములో ప్రజలందరికీ శుభములండి. ఇక్కడ కూడి ఉన్న నా బిడ్డలకు నిండు వందనాలు, మీకును నా నిండు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు మాదిరిగానే ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వోన్నతుడైన దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యం మనందరికీ దొరికింది. అనేక మంది ఈరోజు చూడలేని వారు ఉండొచ్చు. మనకైతే దేవుడు గొప్ప ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆయనతో మాట్లాడుకునే అవకాశం ఇచ్చాడు. అంటే ఆయనతో మాట్లాడుకునే అవకాశం అంటే అదొక గొప్ప విలువైన జీవితం. అది యేసు ప్రభు వారి భూమి మీదకి దిగి వచ్చాడు. అలాగే పాత నిబంధనలో దేవుడు కూడా దిగి వచ్చాడు. మనం గమనించాలి. ఒకసారి వచ్చాడు ఆయన. ఆ ప్రజలందరూ కూడా ఒక గోపురాన్ని కడుతున్నారు, బాబేలు గోపురం. అంటే గర్వానికి సూచనగా కడుతూ ఉన్నారు, గర్వపడుతూ కడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో దేవుడు చూశాడు, అది చూడడానికి వచ్చాడట. ఒక్కసారి చూడండి, ఆదికాండం 11వ అధ్యాయం 5వ వచనం.
యెహోవా నరుల కుమారులు కట్టిన
నరులు కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను.
పట్టణమును గోపురమును చూడ దిగవచ్చెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇది బాబేలు గోపురము సంఘటనలో భాగం. ప్రపంచంలో ఒకే భాష ఉన్నప్పుడు ప్రజలు తామే దేవుడిగా లా గగనాన్ని తాకే గోపురాన్ని కట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంలో దేవుడు వారి గర్వాన్ని చూశాడు. వారు తమ పేరు గొప్పదిగా చేయాలని, భూమి మీద విస్తరించకుండా ఒకే చోట ఉండాలని ప్రయత్నించారు. దేవుడి ఉద్దేశం ఏమిటి? భూమి అంతా కూడా విస్తరించాలని. వారేమో అక్కడే ఉండి పెద్ద పెద్ద గోపురాలు కట్టాలని వాళ్ళ ఆలోచన. ఇది దేవుడి ఆదేశానికి వ్యతిరేకం, ఇది దేవుడి యొక్క ఆలోచనకు వ్యతిరేకం. అప్పుడు దేవుడు తన కార్యమును నెరవేరుస్తూ ఉన్నాడు. మనం ఆదికాండం 9వ అధ్యాయం మొదటి మాట చూస్తాం. ఆదికాండం 9వ అధ్యాయం మొదటి మాట చూస్తాం.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందాలని దేవుడు చెప్పాడు.
భూమి.
వీళ్ళేం చేస్తూ ఉన్నారు? ఈ బాబేలు గోపురం దగ్గరే ఒకే భాషతో ఒకే ప్రజలుగా ఉండిపోవాలని ఆలోచన చేశారు. అంటే దేవుని యొక్క క్రియకు వ్యతిరేకం. అప్పుడు దిగి వచ్చాడట యెహోవా తండ్రి. జ్ఞాపకం యెహోవా దిగి వచ్చాడు. దేవుడు భూమిపై జరిగేది తనకు తెలియదు కాబట్టి దిగి వచ్చాడు అని అర్థం కాదు.
తెలుసు కానీ వారి మధ్యలో ఒక కార్యం చేయాలని, ఒక ఆలోచన పుట్టించాలని, ఒక భయము పుట్టించాలని ఈ భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాం. దేవుడు పరిశీలించే దేవుడు, దేవుడు పరిశీలించే దేవుడు. మన చర్యలను, మన ఉద్దేశాలను ఆయన గమనిస్తూ ఉంటాడు. మనిషి గర్వాన్ని దేవుడు అణుస్తాడు. స్వార్థముగా దేవునికి ప్రతిబంధకంగా కట్టినవి నిలవవు. దేవుడు చూచినవి, దేవుడి యొక్క యోచనలు, దేవుడి యొక్క ఆలోచనలు మాత్రమే నెరవేర్చబడతాయి. జ్ఞాపకం చేస్తున్నాను. మొదట వచ్చినప్పుడు ప్రజల యొక్క గర్వము చూడడానికి వచ్చాడు. దేవుడు ప్రణాళికకి వ్యతిరేకంగా ఉండటం చూడడానికి వచ్చాడు. అది రెండోసారి చాలాసార్లు ఒక్కొక్క రకంగా వచ్చినప్పటికీ ప్రధానమైనవి రెండోసారి ఆయన మోసేకి కనబడడానికి వచ్చాడు. ఎలా కనబడ? అగ్నితో వచ్చాడట. ఒకసారి చదవండి, నిర్గమకాండం 19వ అధ్యాయం ఆ 18వ వచనం నుండి చదువుతారు.
యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి
సీనాయి పర్వతం మీద దిగి వచ్చినందున
వచ్చినందున అదంతయు ధూపమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను.
దాని దోమము
పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాటలాడుచుండగా
మోసే మాట్లాడుచుండగా
దేవుని కంఠస్వరము చేత
దేవుని కంఠస్వరము చేత
అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను.
అతనికి ఉత్తరము ఇచ్చుచుండెను. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఈ రెండోసారి వచ్చినప్పుడు దేవుడు సీనాయి పర్వతం మీద దిగి వచ్చాడు ప్రజలతో మాట్లాడడానికి. ప్రజలతో మాట్లాడడానికి మనం ఆ సందర్భాన్ని చూస్తాం. మొదటేమో ప్రజల యొక్క గర్వస్థితిని పరిశీలించడానికి వచ్చాడు. రెండోది ఆ దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అగ్నితో వచ్చాడట. అగ్నితో వచ్చాడని అక్కడ రాసి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం గమనించాలి, దేవుడు దిగి వచ్చాడు. దేనికి వచ్చాడంటే మనుషుల యొక్క పరిస్థితులను చూడడానికి. రెండోదిగా ఎందుకు వచ్చాడంటే ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి. మనం మూడోదిగా మనం గమనిస్తాం, యోహాను సువార్త 6 అధ్యాయం ఆ 38వ వచనాన్ని గమనిస్తాం. యేసు చెప్తున్న ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. 6:38 యోహాను సువార్త.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని.
నా ఇష్టమును దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దిగి వచ్చి తిని అంటే పరలోకములో ఉన్న ఆయన మానవుని యొక్క శరీరాన్ని ధరించాడు. యోహాను 1:14 ప్రకారం దేవుడు మానవుడై దిగి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ప్రేమ సందేశాన్ని ఇవ్వడానికి. దేవుడు మానవుడికి ఒక అద్భుతమైన మార్గము చూపించటానికి మానవుడిగా వచ్చాడు. ఆయన వచ్చిన సంగతిని మరిచిపోయి ఈరోజు ఆ ప్రేమమయుని చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఏమండి, దేవుని స్వరూపై ఉండి తన మహిమను వదిలిపెట్టి వచ్చాడు. జ్ఞాపకం చేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8 వచనాలు చదువుతారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8 వచనాలు చదువుతారు.
ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉండి
ఆయన అనగా యేసు ప్రభువారు దేవుడే ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి
ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని
దాసున స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏమిటాయంటే, ఆ మహిమ రూపాన్ని వదిలిపెట్టి, ఆ ఐశ్వర్యాన్ని వదిలిపెట్టి, ఆ సుఖ సౌకర్యాలు వదిలిపెట్టి, ఆ సంపదను వదిలిపెట్టి మానవుల కొరకు యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. అది మనిషి గ్రహించకుండా, యేసు ఎవరో తెలుసుకోకుండా మనిషి తన సొంత స్వహ జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇది ప్రమాదకరం, ఇది ప్రమాదకరం. ఆయన వచ్చింది నీ కొరకే, మనుషులందరి కొరకు ఆయన వచ్చాడు. దేవుడు లోకమును ప్రేమించాడు. యోహాను 3:16 ప్రకారము దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ప్రేమించు.
దేవునికి స్తోత్రం. అంటే లోకం అంటే అందులో క్రిస్తాను పోలే ఉండరు, అందులో అమెరికాయే ఉండదు, అందులో ఏది పాకిస్తానే ఉండదు. మరి లోకం అంటే అన్ని దేశాలు ప్రేమించిన దేవుడైనా ఆయన పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన పరిశుద్ధ దేవుడు. ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించి ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. పాపము లేని దేవుడు, పరిశుద్ధ దేవుడు, పరలోకము నుండి దిగి వచ్చిన దేవుడు మొదటగా మనుషులు గర్వాన్ని చూడడానికి వచ్చాడు. రెండోది ధర్మశాస్త్రాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అండి జ్ఞాపకం చేస్తున్న మూడోది ప్రేమను చాటటానికి వచ్చాడు. దిగి వచ్చిన దేవుడు. దేవుడు దిగిరావడం అంటే మనిషిని విడిచిపెట్టని ప్రేమది, సంబంధము కోసం చేసే త్యాగం అది. అంత మాత్రం మహిమ నుండి మానవత్వము దాకా దిగి వచ్చే దయది. చివరకు ఆయన ప్రజల కోసం తిరిగి వచ్చి నమ్మకమైన దేవుడు ఆయన.
ఆయన ప్రజల కొరకు వచ్చే నమ్మకమైన దేవుడు. ఆయన మనం ఆరాధిస్తూ ఉన్నాం, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ దిగి వచ్చిన లేక ఆయన దిగి వచ్చాడు అనే సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దిగి వచ్చిన దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. దిగి వచ్చిన దేవుడు క్రీస్తు క్షమించటానికి ప్రేమించడానికి వచ్చాడు. మళ్ళీ దిగి వస్తాడైనా అదేనికయ్యా అంటే రాజుగా తీర్పు తీర్చడానికి దిగి వస్తాడు. ఆ తీర్పులో మనిషి ఏమవుతాడో ఆలోచన చేయాలి ప్రియులరా. జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు తన కార్యములను భూమి మీద నెరవేర్చడానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయన ముగించటానికి కూడా రాబోతూ ఉన్నాడు. ప్రజలారా వినండి, ప్రభువారు దిగి వచ్చారు ఒకనాడు, మరలా దిగి వస్తాడు తీర్పు తీర్చటానికి. యేసు ఎవరో తెలుసుకొని యేసుక్రీస్తును ఆరాధించటం ఎలా ఆలోచిస్తే నీ జీవితము సార్థకమవుతుంది. మతము, కులము, దేశము ఇవన్నీ కూడా మానవుడు బౌండరీస్ వేసుకున్నాడు. కానీ దేవుడికి బౌండరీస్ లేవు. దేవుడు సర్వాంతర్యామి. ఆయన సర్వలోకానికి అధిపతి అయిన, సర్వలోకానికి ఆయన చక్రవర్తి. ఆ చక్రవర్తి మాటలు ఎవరైతే వింటారో, ఆ చక్రవర్తి మాటలు ఎవరైతే పాటిస్తారో వారు ధన్యులవుతారు. వారి జీవితము భూమి మీద కొద్ది రోజులు ఉండిన తరువాత స్వర్గం అనేది ఉంది కదూ, ఆ స్వర్గానికి వెళ్ళడానికి దారి చూపించడానికి దిగి వచ్చిన యేసైని ఆరాధించటం మంచిది. యేసుకు మతము లేదు, యేసుక్రీస్తు వారికి కులము లేదు, యేసుక్రీస్తు వారికి తారతమ్యము లేదు. యేసుక్రీస్తు అందరి వాడు, ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు. యేసు ప్రభువారు అందరికీ ప్రభువై ఉన్నాడు. ఆ అందరికీ ప్రభువైన ఆ సృష్టికర్త మానవ జాతి కొరకు ఆ మహిమ రూపాన్ని వదిలిపెట్టి భూమి మీదకు వచ్చిన ఆ దేవుణ్ణి మనం ఆరాధిస్తే బాగుంటుంది కదూ. ఆయన ఆరాధిస్తే ఈ జీవితం సార్థకమవుతుంది కదూ. ఈ మాటలు పరిశోధించటానికి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అనేక మంది దగ్గర తిరిగాను, అనేక శాస్త్రాల మీద అవగాహన తెచ్చుకున్నాను, అనేక మంది భక్తుల దగ్గరికి వెళ్ళాను, అనేక మంది శాస్త్రుల దగ్గర కూర్చున్నాను, అనేక మంది ప్రవక్తల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. ప్రియులారా, జ్ఞాపకం చేస్తున్నాను, ఈ మాటలు దొరకటం భాగ్యం. ఇది అందే ఆ అవకాశం ఉంటప్పుడే తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఇది పరలోకము నుండి దిగి వచ్చిన వాడి స్వరం. చాలాసార్లు దేవుడు వచ్చాడు, వినిపించాడు, గాడిదతో మాట్లాడాడు బిలాం దగ్గరికి పోయి. ఏమండి, అనేక సార్లు గిద్యోను దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. కానీ ఆ సందర్భాలు వేరు, నేను చెప్పిన సందర్భాలు వేరు. గర్వము చూడడానికి వచ్చిన దేవుడు, ధర్మశాస్త్రానికి ఇవ్వడానికి వచ్చిన దేవుడు, రక్షణ ఇవ్వడానికి వచ్చిన దేవుడు రేపు తీర్పు ఇవ్వడానికి కూడా దిగి రాబోతూ ఉన్నాడు.
ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. దేవుడు అనగానే పరిశుద్ధుడు. ఎవరు పరిశుద్ధులను ఆలోచన చేయండి. దేవుడి కృపతో మీరు రక్షించబడుదురుగాక. దేవుడు కృపచేత మీరు ఆకర్షింపబడుదురుగాక. ఈ ప్రయాసకు తగిన ఆత్మలు ఈ పరిచర్యలో చేరునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందరము ప్రార్థన చేసుకొని పాట పాడుకొని ప్రభుని కనపరచుదాం.